Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సోరకాయ పొట్టు చట్నీ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సోరకాయ పొట్టు చట్నీ అయితే దోశలో అయినా, ఇడ్లీలలో అయినా, అన్నంలో అయినా, చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. సోరకాయ పొట్టు చట్నీ కావలసినవి అండి. సోరకాయ పొట్టు చట్నీకి కావలసినవి సోరకాయ పొట్టు అండి, ఎక్కువ తీసుకోవాలి సోరకాయ పొట్టుని. కొన్ని సొరకాయ ముక్కలండి, టమాటాలు, ఒక బీరకాయ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఒక బీరకాయ ఉంటే వేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అండి. ఇవన్నీ మంచిగా కడిగి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. సొరకాయ పొట్టు ఎక్కువగా ఉంటే టమాటాలు అయితే మూడు వేసుకోవాలండి. సొరకాయ పొట్టు తక్కువగా ఉంటే రెండు టమాటాలు సరిపోతాయండి. పచ్చిమిరపకాయలు అయితే ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు పచ్చిమిరపకాయలు అనేటివి కడిగి ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. నూనె అయితే కొద్దిగా ఎక్కువ పడుతుందండి. వేడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలండి. ఇవి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సొరకాయ పొట్టు చట్నీ అయితే సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఆవాలు వేసుకోవాలండి. బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. నువ్వులు, ధనియాలు వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఫ్రై అయితే కావాలండి. ఇవి మంచిగా ఫ్రై అయితే సొరకాయ పొట్టు చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. సోరకాయ పొట్టు వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలండి. హైలో అయితే పెట్టొద్దు, మాడిపోకుండా చూసుకోవాలి. పది వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు కడిగి పెట్టుకోవాలండి. చింతపండు వేసుకుంటే సొరకాయ పొట్టు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇవన్నీ మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గించుకుంటే మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెడితే త్వరగా మగ్గిపోతుందండి. కొత్తిమీర, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఇవన్నీ మంచిగా మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. సొరకాయ పొట్టు చట్నీ ఇవన్నీ మగ్గేంత వరకు ఇలా మూత పెట్టుకోవాలండి. మగ్గిన తర్వాత ఇలా మూత తీసేసి మళ్ళీ ఇలా ఫ్రై చేసుకోవాలండి. చింతపండు వేసుకోవాలి కొద్దిగా, పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పాత్రలో వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. మొత్తము తీసి స్టీల్ గిన్నెలోకి వేసుకోవాలండి. ఇంతేనండి సొరకాయ పొట్టు చట్నీ. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.